కాదు, నివాసం. ప్రవాసం అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాం. నివాసం అంటే స్థిరంగా ఉంటుంది. ఎక్కడ? ఆయన యందు. కనుక శ్రీ నివాసుడు. ఎప్పుడు లక్ష్మీదేవి ఆయన దగ్గర ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? కొంతమంది అంటారు అమ్మవారు కింద ఉందండి, ఆయన వెంకటేశ్వరుడు ఉంటాడండి, అమ్మవారు అలిగేరండి, అందుకే కిందకి వెళ్ళిపోయింది. ఈ పనికి మాలిన అలక్కదనే మనం సృష్టించుకునేవి కానీ శాస్త్రంలో లేవు, మీరు తెలుసుకోండి. కిందన అద్భుతమైన కోనేరు దగ్గర అమ్మవారు మహాతపస్వినిగా అక్కడ ఉన్నారు. అక్కడున్న వారి తల్లి పేరు అలర్మేలు మంగ అంటాం. అలమేలు మంగ అని తెలుగు వాళ్ళు లాగారు. అలర్మేల్ మంగ దాని పేరు. అలర్ అంటే పద్మం, పుష్పం, మేల్ అంటే పైన, మంగ అంటే అమ్మవారు. అలర్ మేల్ అంటే పద్మముపై కూర్చున్న తల్లి అని అర్థం. అందుకే ఆవిడ పేరు పద్మావతి. అందుకే ఆవిడే పద్మావతి, అలర్మేలు మంగ. మరి ఉదయం దగ్గర ఉన్నది ఆవిడే. అక్కడ ఆ కొండ మీద ఆయన వక్షస్థలంలో ఉంది, క్రింద మందిరంలో ఉంది, కానీ ఒకరే అమ్మవారిని తెలుసుకోవాలి. ఇది తెలియక చాలామంది వెంకటేశ్వరుడికి ఇద్దరు భార్యలు, దాని మీద జోకులు. ఎందుకంటే తత్వం తెలియదు, వెళ్ళిపోతారు. చెప్తే కాళ్ళు ఊపుతూ వింటారు, సరిగ్గా వినరు. అహంకారం ఒకటి అఘోరిస్తుంది కదా, అది విననివ్వదు. ఏం చేస్తాం? శ్రద్ధగా వినాలి ఇవన్నీ కూడా. ఏ ఉభయదేవేరులు అనుకున్నారు. ఉభయదేవేరులు అంటే పద్మావతి అలమేలు మంగ అని చాలామంది అనుకుంటారు, కానీ పద్మావతియే అలమేలు మంగ. ఉభయదేవేరులు ఎవరంటే శ్రీలక్ష్మి, భూలక్ష్మి, అంతే కదండి. వాళ్ళు ఉన్నారు అని పద్మావతి అంటే అలమేలు మంగ. సామాన్యులు లేనిపోని కథలన్నీ కల్పించేసుకుంటారు. వినే ఓపిక లేదు, ఎందుకంటే మొక్కేయాలి, కోరికలు తీరిపోవాలి. వాళ్ళకి భగవంతుడు ఎందుకు అర్థమవుతారండి? గుడికి దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ ప్రవచనానికి రారు, ఎందుకంటే వెంకటేశ్వరుడు అక్కర్లేదు, కోరికలు తీరాలి అంతే కదా. కానీ వెంకటేశ్వరుడు ఏమిటో తెలుసుకోవాలంటే కదా గురువులను ఆశ్రయించి తెలుసుకుంటాం. అప్పుడు వెంకటేశ్వరుడు దొరుకుతాడు, లేకపోతే కోరికలే దొరుకుతాయి. తెలుసుకోండి. ఇక్కడ వెంకటేశ్వర తత్వంలో అటు శ్రీలక్ష్మి భూలక్ష్మి అంటే ఏమిటో కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ అంటేనే మహాలక్ష్మి. మహాలక్ష్మి అంటే ఎవరు అంటే ఐశ్వర్యముల తల్లి. ఐశ్వర్యం అంటే ఏమిటి?